హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Tejaswi world. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేము ఏమేమి చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కంటిన్యూగా ఉంటుంది అన్నమాట. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేయకుండా చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది నా సెలబ్రేషన్ అనేది. ఇక్కడ మాకు వేరే మెంబర్స్ అవసరం లేదు, మేము 3-4 మెంబర్స్ ఉంటే సరిపోతుంది. మా పాప, నేను, బాబు, మా హస్బెండ్. ఎందుకంటే మేము ఉంటేనే మేము హ్యాపీగా స్పెండ్ చేసుకోగలుగుతాము. మనకు వేరే ఎవరు అవసరం ఎందుకంటే మేము ఫ్యామిలీ టుగెదర్గా, పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, అందుకే వాళ్ళిద్దరు వచ్చినప్పుడు మాకు చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఇక్కడ మేము తినడానికి రెడీ అవుతున్నాము. ఎందుకంటే ఆ రోజంతా లంచ్ స్కిప్ చేసాము. ఎందుకంటే 31st రోజు <clears throat> లేటుగా పడుకున్నాము. రంగోలీ అండ్ సెలబ్రేషన్స్ అయ్యేసరికి మాకు ఒక 3-4 అయిందనమాట. అండ్ ప్లస్ మా పాప కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే, దానివల్ల పాపం నైట్ అంతా పడుకోలేదు. పాప పడుకోలేదు, నేను పడుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి మాకు ఒక 1 అవర్ కాస్త అది డే అంతా స్కిప్ అయిందనమాట. 1 అవరే లేట్గా లేచాను. దానివల్ల డే మొత్తం బ్రేక్ అవ్వకుండా వస్తుంది. అది ఓన్లీ 31st రోజు అనే కాదు, ఎప్పుడైనా సరే నేను ఒక 1 అవర్ అటు ఇటు లేస్తే మాత్రం డే అంతా అలా అవుతుంది అనమాట. మీకు కూడా అదే ఎక్స్పీరియన్స్ ఉందా? ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మేము 7 o'clockకి అంటే ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో మటన్ విత్ పూరీ కర్రీ తిన్నాము. దాని తర్వాత బిర్యానీ అయితే 7 o'clockకి తింటున్నాము అందరం కలిసి సరదాగా. బిర్యానీ అయితే చాలా బాగుండే. అందరు అంటున్నారు అనమాట వంటలు బాగా చేస్తున్నావు అనేసి. నాకైతే బిఫోర్ అయితే ఏం రావండి వంటలు, కుకింగ్. ఇంకా తినుకుంటూ మంచిగా థమ్స్అప్ తాగుతున్నాను నేను. అంత చల్లగా ఉన్నా కూడా బిర్యానీతో థమ్స్అప్ తాగితే బాగుంటుంది. అది కూడా ఎక్కువ ఏం కాదు, కొంచెమే తాగుతున్నాను. ఇయర్ రిజల్యూషన్స్ ఏంటి, ప్లాన్స్ ఏంటి, ఏమేమి అనుకుంటున్నారు? నేనైతే ఒక మంచి ప్లాన్తో ముందడుగు వేయాలనుకుంటున్నాను. అదేంటి నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ప్లీజ్ నన్ను విష్ చేయండి. నేను కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాను. ముందైతే నాకు వంటలు ఏమంత పర్ఫెక్ట్గా రావండి, because అంత హాస్టల్ లైఫ్, తర్వాత వెంటనే మ్యారేజ్. ఒక 3-4 ఇయర్స్ వరకు నాకు ఏం కుకింగ్ రాదు. మా హస్బెండ్ మేనేజ్ చేసేవాళ్ళు. Only lemon rice, egg fry మాత్రమే చేసుకునేది నా కోసం మాత్రం. ఎందుకంటే నాకు పిల్లలు అప్పుడు చిన్న పిల్లలే కాబట్టి వాళ్ళు ఏమంత ఫుడ్ తినకపోయేది కాబట్టి నేను నా కోసమే కుక్ చేసుకునేది. తర్వాత తర్వాత పిల్లలకి మంచి డైట్ ఇవ్వాలి, అనేసి నేను వంటల ప్యాషన్తో నేర్చుకున్నాను. ఏదైనా మనం ఏదైనా నేర్చుకుంటే అది వృధాగా ఏం అవ్వదు. అది ఏదో ఒక టైంలో మనకి యూజ్ అవుతుంది అనేది నా గట్టి నమ్మకము. మీరు కూడా అలాగే టైం వేస్ట్ చేయకుండా ఒక వన్ అవర్ కాస్త, వన్ అవర్ టైం కాస్త it leads to one day అనమాట. అలాగే మీరు మనం ఏదనుకుంటున్నామో అది టైం వేస్ట్ చేయకుండా చేయాలి అనేది నా అభిప్రాయము. మీ అభిప్రాయం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అవునంటారా కాదా? నేనైతే అలాగే అనుకుంటున్నాను. ఫస్ట్ మన గోల్ ఏంటో మనం రీచ్ అయ్యే వరకు మనం టైం వేస్ట్ చేయొద్దు. నేనైతే ముందు ముందు అలాగే ఉండేది. ఎందుకంటే రేపు చేద్దాంలే, రేపు చేద్దాం అనేది కాస్త అది ఒక 2 డేస్ 3 డేస్కి అట్లా పోస్ట్పోన్ అయ్యేది. అలా చేయడం వల్ల నాకే లాస్ అని నాకు అర్థమైపోయింది. అలా చేయకుండా నేను ఏదనుకుంటున్నానో ప్లాన్స్ పర్ఫెక్ట్గా ఒక పేపర్ మీద రాసేసుకొని చేద్దామని అనుకుంటున్నాను. చేయాలి కూడా, ఎందుకంటే మనకి ఏజ్ కూడా అయిపోతుంది. తర్వాత ఫ్యూచర్లో మనం ఏం చేయాలన్నా కూడా మనకి ఏజ్ కోఆపరేట్ చేయదు. మనం ఒక మంచి ఏజ్లో ఉన్నప్పుడే అన్ని సక్సెస్ని చూడాలనేది నా అభిప్రాయము. నేను కూడా అదే అనుకుంటున్నాను. మా వాళ్ళు మంచిగా తిన్న తర్వాత ఈవినింగ్ టైం స్పెండ్ చేస్తున్నారు. ఫ్యామిలీ అంతా ఇలా టైం స్పెండ్ చేయడం వల్ల భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకున్న బిజీ లైఫ్లో ఇంత గ్యాదరింగ్ అనేది చాలా అవసరము. మన పిల్లలకి మన వాల్యూస్ తెలుస్తాయి, ప్లస్ వాళ్ళకి రిలేషన్ వాల్యూ తెలుస్తుంది. అందరు పక్కన ఉండడం వల్ల మన వాళ్ళు వాళ్ళకి వేరే ఆలోచన అనేది రాదు అన్నమాట. అది నా అభిప్రాయం. ఎందుకంటే పిల్లలు పెద్దగా అవుతున్నారు కాబట్టి ఫ్యామిలీ రిలేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అవునా కాదా? నా అభిప్రాయం అయితే అది. మా వారు కూడా అంతే. సో ఇక్కడ మేము happy new year, sorry, new year resolutions అడుక్కుంటున్నాము. ఏంటి, ఏం చేద్దాం, ప్లాన్స్ ఏంటివి అనేసి. మా పాపని మా పాపనే వేస్తుంది, దాని అల్లరి దానికే ఉంది, వెళ్ళే ముందు అల్లరి చేస్తుంది. ఈసారి అయితే వచ్చినప్పుడు చికెన్ బిర్యానీ ట్రై చేసింది, మొన్ననేమో మటన్ బిర్యానీ. అంటే మరీ హెవీ కాదండి, కొంచెమే ట్రై చేయించినాము. మా పాప ఫేస్ చూడండి బాగా డల్ అయిపోయింది పాపం, రాత్రంతా దగ్గుతూనే ఉంది బిడ్డ, అందుకనే కొంచెం డల్ ఉంది. ఎందుకంటే చల్లటి వాటర్తో స్నానం చేయాలి పిల్లలు పాపం, అందుకని అట్లా అయిపోయింది. మా వాడేమో ఈ లొడుగు పొడుగు బట్టలు, వాడు ఇంకా బిర్యానీ కంప్లీట్ చేయలేదు. వాడికి చాలా ఇష్టము నేను చేసే వంటలు అంటే. చాలా మిస్ అవుతున్నా మమ్మీ నీ వంటలు అని అంటాడు. మా వాడు ఒకటే అంటాడు, నువ్వు ఇక్కడికి వచ్చేసేయ్ మమ్మీ, అందరం కలిసి హ్యాపీగా ఉండొచ్చు అని. అంటే వాళ్ళని హాస్టల్లో వేశాను కదా, అందుకే పాపం పిల్లలు చాలా మిస్ అవుతారు పేరెంట్స్ని.
హాస్టల్లో ఎందుకు వేసానంటే ఇంట్లో ఉంటే టీవీ, ఫోన్స్, గ్యాడ్జెట్స్ ప్లస్ మేమిద్దరము వర్కింగ్ కాబట్టి వాళ్ళని కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం. వాళ్ళకి స్టడీసే ఇంపార్టెంట్ ఇప్పుడు. మేమైతే ఇవ్వగలిగిన ఆస్తి వాళ్ళకి చదువు ఒకటే అని నేను అనుకుంటున్నాను. తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి మనకు తెలియదు కాబట్టి మన చేతిలో ఉన్నప్పుడే వాళ్ళని సరిదిద్దాలి అన్నమాట అనేది నా అభిప్రాయము. వాళ్ళకు ఒక మంచి చదువునిస్తే సరిపోతుంది. పెద్ద పెద్ద ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళని బాగా చదివించడమే నాకు మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళ కోసమే మేము కష్టపడడం. అంతే అండి. ఇంకా ఇయర్ అయితే ఇలా జరిగింది న్యూ ఇయర్. నెక్స్ట్ ముందు ముందు ఎలా జరుగుతుందో, ఎలా అనుకున్న ప్లాన్స్ అన్నీ సక్సెస్ అవుతాయో అని అనుకుంటున్నాను. అనుకున్న ప్రతిదీ ఇయర్ చేయాలి అనుకుంటున్నాను నేనైతే. ప్రతిదీ పద్ధతిగా ప్లాన్డ్గా చేస్తే నాకు కూడా టైం సేవ్ అవుతుంది. నేను అనుకున్న రీచ్ని, గోల్ని మరింత రీచ్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇక్కడ మా సిస్టర్ వాళ్ళు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మా పాప బ్రష్ చేస్తుంది చూడండి, మంచిగా ఆయిల్ పెట్టుకొని వైట్ ఫ్రాక్లో ఏంజిల్ లాగా ఉంది, చిట్టి ఏంజిల్, క్యూట్ ఏంజిల్ లాగా ఉంది. భలే నాటీ ఫెలో అవుతుంది రోజు రోజుకి. అందరు ఇక్కడ బాయ్ చెప్తున్నారు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు. Once again happy new year అండి. వీడియోని లేట్గా పోస్ట్ చేసినందుకు సారీ. కొన్ని సమ్ ఆఫ్ రీజన్స్ వల్ల నేను వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ పాపతో కొన్ని వీడియోస్ తీసుకుంటున్నాను, వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి కొన్ని ఫొటోస్, వీడియోస్, క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఫ్యామిలీ టుగెదర్నెస్ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇయర్ మాకు ఇలా జరిగిందండి, విత్ ఫన్ అండ్ బిజీ డేతోని ఇలా జరుపుకున్నాము మా చిన్న ఫ్యామిలీ సెలబ్రేషన్స్. చూడండి ఫొటోస్ దిగుతున్నాము ఇక్కడ వెళ్ళే ముందు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, tata, bye bye, take care.